ఇప్పుడు పర్సన్గా మనం ఒక ఎడ్యుకేషన్ చార్ట్ చెక్ చేయాలి. ఎడ్యుకేషన్ చార్ట్ చెక్ చేయాలంటే ఫస్ట్ మనం చూడాల్సిన భావాలు ఫోర్త్ హౌస్, హైయర్ ఎడ్యుకేషన్కి ఫిఫ్త్ హౌస్. ఫోర్త్ హౌస్లో మనం ఎందుకు చూస్తాం ఎడ్యుకేషన్ అంటే, ఫోర్త్ హౌస్కి ఎడ్యుకేషన్కి ఒకటి గురుడేమో సంప్రదాయ లెర్నింగ్కి కారకుడు అవుతాడు. బుధుడు జనరల్ సబ్జెక్ట్ ఏదైనా సరే లెర్నింగ్ కెపాసిటీకి బుధుడు కారకుడు అవుతాడు. వీళ్ళిద్దరు బాగున్నారా లేదా అని చెక్ చేయాలి ఫస్ట్. అలాగే D24లో కూడా మనం హైయర్ ఎడ్యుకేషన్ కోసం వీళ్ళిద్దరు కూడా ఫిఫ్త్ హౌస్ నుంచి చెక్ చేయాల్సి వస్తుంది. ఫిఫ్త్ హౌస్ నుంచి వీళ్ళ కెపాసిటీ ఎలాగ ఉంది. ఒక ఫిఫ్త్ నుంచి బుధుడు బాగున్నాడు, అర్థమైందండి. బుధుడు ఎప్పుడైతే బాగున్నాడో ఫిఫ్త్ నుంచి, ఫిఫ్త్ లార్డ్ నుంచి ఈ క్యాండిడేట్ ఏంటంటే ఒక రకంగా స్కాలర్షిప్ తీసుకోగలుగుతాడు. మెమరీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి బుధుడికి మెమరీ, ఎందుకంటే న్యూరాన్స్ ఆధిపత్యం బుధుడు అధీనంలో ఉంటుంది. న్యూరాన్స్ బాగుండి అతనికి జ్ఞాపకశక్తి బాగుంటుంది. ఒక పర్సన్ అల్జీమర్స్ కూడా మనం బుధుడి యొక్క కెపాసిటీని బట్టి అల్జీమర్స్ అని చెప్పొచ్చు. బుధుడు ఏ వయసులో దెబ్బతింటున్నాడు అని, అతను మతిమరుపు వస్తుందా లేదని చెక్ చేయొచ్చు. ఎందుకంటే లెర్నింగ్ కెపాసిటీ ఉండాలి, రెండు చదువుకున్న దాన్ని గుర్తు పెట్టుకోగలిగే జ్ఞాపక శక్తి కూడా ఉండాలి. ఈ రెండు అతనికి ఉందా లేదా అని చెప్పి చూడాలి. ఇది బుధుడిని చూస్తాం. రెండు గురుడు ఏంటి ఇక్కడ ఇంటెలిజెన్స్ లెవెల్స్ అనేది ఫిఫ్త్ హౌస్కి ఇస్తాడు. ఫోర్త్ హౌస్ నుంచి ఏమో ట్రెడిషనల్ లెర్నింగ్ కారకుడు అవుతే, ఫిఫ్త్ హౌస్కి గురుడు ఏమవుతున్నాడంటే ఒక మనిషి యొక్క తెలివితేటలకి ఇంటెలిజెన్స్, ఇంటలెక్చువల్ కారకుడు అవుతున్నాడు. వీళ్ళిద్దరిని మనం ఏంటంటే చాలా క్షుణ్ణంగా పరిశీలించాల్సి వస్తుంది. అది ఎలా పరిశీలించాలి, దాన్ని బట్టి మీరు ఏంటంటే వాళ్ళకి the best guidance అనేది ఇవ్వగలుగుతారు. ఫలానా సెక్టార్ వైపు ఎడ్యుకేషన్, మిగతా మీకు అందరూ తెలిసినాయి కాబట్టి గ్రహ కారకత్వాలు, ఏ గ్రహం ఏ సెక్టార్ వైపు, కుజుడు అనగానే మెషిన్ లెర్నింగ్, టెక్నికల్, మెకానికల్ ఇలా చెప్తాం మనం. అగ్ని సంబంధమైన విద్యలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, రాహు అనగానే ఎలక్ట్రానిక్స్, మెడిసిన్, ఫార్మా, విషానికి సంబంధించి అంటే కెమికల్ ఇంజనీర్ అయ్యేది రాహు దాంట్లో ఉంటుంది. ఇట్లా మనకి శని అనగానే ఏంటి స్ట్రక్చరల్ మ్యాపింగ్ అనమాట. అంటే ఒక ఇండస్ట్రియల్ స్ట్రక్చర్ ఎలా చేయొచ్చు, బిల్డింగ్ స్ట్రక్చర్స్ ఎలా చేయొచ్చు, అంటే ఒక సివిల్ వైపు స్ట్రక్చర్ అనేది మనకి శని అధీనంలో ఉంటుంది. ఇట్లాగా డిఫరెంట్ కారకతలు. బుధుడు అనగానే ఇంకా అకౌంట్స్, మ్యాథమెటిక్స్, ఇలా బుధుడిని క్యాలిక్యులేషన్ తీసుకుంటాం. అంటే ఏ ఏ గ్రహాలు ఇతనికి సపోర్ట్గా నిలబడతాయి. ఇప్పుడు బుధుడు అంటే సిఏ, చార్టెడ్ అకౌంట్ ఇలాంటివన్నీ చూస్తాం. అలాగే బిజినెస్ అంటే ఎంబీఏ లాంటి సెక్టార్స్ వైపు కూడా బుధుడే ఎక్కువ బలంగా తీసుకెళ్తుంటాడు. ఇలాగ మనం ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్లో సపరేట్ జోన్ వైపు వెళ్ళే విధంగా పిల్లల్ని మనం చిన్నప్పటి నుంచి చదివించాలి.
ఈ జోన్ వీళ్ళకి కలిసి వస్తుందా లేదా? పెద్దవాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క ఆశ ఉంటుంది, మా అబ్బాయి డాక్టర్ అయితే బాగుండు, లేకపోతే మా అబ్బాయి ఇంజనీరింగ్ చేస్తే బాగుండు, ఇట్లా పెద్దవాళ్ళు డ్రీమ్స్ ఉంటాయి. ఈ డ్రీమ్స్ ఏంటంటే వీళ్ళు పిల్లల్ని ఆ సెక్టార్ వైపు బలంగా తీసుకెళ్తుంటారు. వాళ్ళు ఏదో అదృష్టం బాగుంటే పిల్లడి జాతకంలో కూడా ఆ సెక్టార్ అనుకూలంగా ఉంటే సక్సెస్ అవుతాడు, లేకపోతే వాళ్ళు ఎడ్యుకేషన్లోనూ ఫెయిల్ అవుతారు, ఫ్యూచర్లో ఆ ఎడ్యుకేషన్ కెరీర్గా మార్చుకునే విషయంలోనూ ఫెయిల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ గ్రాస్పింగ్ ఉందా లేదా అని చెక్ చేయాలి. ఇది మనకి ఒక రకంగా చెప్పాలంటే కొంచెం టఫ్ ప్రాజెక్ట్ అని చెప్పాలి ఎడ్యుకేషన్ అనేది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చార్ట్ మనం చెక్ చేసామనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చార్ట్ ఇది. ఈ ఎగ్జాంపుల్ చార్ట్లో ఫస్ట్ మనకేం కావాలి ఇక్కడ? ఫోర్త్ లార్డ్ గురుడు, ఫిఫ్త్ లార్డ్ శని. హైయర్ ఎడ్యుకేషన్ ఇక్కడ శని కంట్రోల్ చేస్తున్నాడు ఫిఫ్త్ లార్డ్గా. అలాగే D24 సిద్ధాంశ అని ఉంటుంది, దాని యొక్క డివిజనల్ చార్ట్. సిద్ధాంశలో కూడా ఫోర్త్ లార్డ్ అంటే ఫిఫ్త్ లార్డ్, వీళ్ళిద్దరిని మనం ఫస్ట్ స్టడీ చేయాలి. ఫస్ట్ రాశి చక్రంలో స్టడీ చేద్దాం. ఈ రాశి చక్రంలో స్టడీ చేసినప్పుడు మనకి ఇక్కడ ఫోర్త్ లార్డ్ ఎవరయ్యారు? గురుడే అయ్యాడు. గురుని సెంటర్ చేయండి. గురుని సెంటర్ చేస్తున్నప్పుడు అతను రోహిణి నక్షత్రం మీద స్థితి పొందాడు. మనం బుధుడు ఎక్కడ కూర్చున్నాడు? లాభస్థానంలో కూర్చున్నాడు, ఆశ్లేష నక్షత్రమే కూర్చున్నాడు. ఇప్పుడు రోహిణి నుంచి మనం నవతార విధానం లెక్కేస్తున్నాం అనుకోండి. రోహిణి అర్థమైనా? మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యం, ఆశ్లేష. అంటే బుధుడు అయితే సపోర్ట్ చేస్తున్నాడు ఫోర్త్ లార్డ్కి, అంటే ఇతనికి లెర్నింగ్ కెపాసిటీ ఉంది అని ఫస్ట్ రూల్ వస్తుంది. ఎందుకంటే ఫోర్త్ లార్డ్ బుధుడు సపోర్ట్ చేశాడు కదా, ఫోర్త్ లార్డ్ గురువే అయ్యాడు, నో ప్రాబ్లం, లెర్నింగ్ కెపాసిటీ అయితే ఉంది. ఇప్పుడు మనకి హయ్యర్ లెర్నింగ్ కెపాసిటీ ఎంత ఉంది? హయ్యర్ లెర్నింగ్లో ఏం కావాలి మనకి? బుధుడు ఏం చేస్తున్నాడు? ఫిఫ్త్ లార్డ్గా ఏ కారకత్వం ఉంది? ఫోర్త్ లార్డ్గా లెర్నింగ్ కారకత్వం బుధుడు, ఫిఫ్త్ హౌస్కి వచ్చి కారకత్వం బుధుడిది ఏంటంటే స్కాలర్షిప్లు తీసుకోవాలన్నా, మెమరీ ఉండాలన్నా, బాగా చదవటం. అంటే చదివింది కెపాసిటీ ఒకటి, మెమరీ కెపాసిటీ ఒకటి, చదివింది మొత్తం గుర్తుపెట్టుకోగలడు. ఇక్కడ ఫిఫ్త్ లార్డ్ శనిని తీసుకుంటున్నాం. ఇతను మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్ చూసుకుంటాం. ఇతను ఎక్కడ కూర్చున్నాడు? పూర్వభాద్ర గురు నక్షత్రం మీద కూర్చున్నాడు. ఇతని నుంచి మళ్ళీ బుధుడిని చూసుకున్నాం అనుకోండి, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, ఆశ్లేష. బుధుడు ఏంటి ఇక్కడ కొద్దిగా హయ్యర్ లెర్నింగ్లో కొంచెం డిస్టర్బ్ అయ్యాడు, అంటే విపత్తారులో పడింది కాబట్టి ఇతను మెమరీ అనేది కాన్స్టెంట్గా గుర్తుండదు, చదివింది గుర్తుండదంటే అతను ఏదో ఒక ఇబ్బందులు అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అతను ఫోకస్ చేయలేకపోతున్నాడు అని. ఏ పర్సన్కి బాగా మెమరీ గుర్తుంటుంది అంటే ఏకాగ్రతగా వినగలిగేవాడు. ఇప్పుడు నేను ఒక క్లాస్ చెప్తున్నాను, చాలా ఫోకస్డ్గా ఎవరైతే వింటారో వాళ్ళు మెమరీ అనేది బాగుంటుంది. చెవులకు పని చెప్పే వాళ్ళకి బుద్ధి బాగుంటుంది, నోటికి పని చెప్తే మెమరీ తక్కువ ఉంటుంది, మర్చిపోతారు. ఎందుకంటే ఇదే విషయం మీద ఫోకస్ చేయలేడు. చెవులకి ఎక్కువ పని చెప్పాలని మనం అంటాం. ఇక్కడ ఈ పర్సన్కి బుధుడు సహకరించట్లేదు కాబట్టి, బుధుడు సహకరించట్లేదు హైయర్ ఎడ్యుకేషన్ కంటే ఈ పర్సన్ని మనం మేనేజ్మెంట్ సీట్లు కొనుక్కోవాల్సి వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు మనకు హైయర్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ అనుకోండి, స్టేట్లో కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, ఎంసెట్ లాంటివి, వీటిలో పెద్దగా ర్యాంక్ రాకపోవచ్చు, వీళ్ళు మేనేజ్మెంట్ సీట్లు కొనుక్కోవాలి. ఎందుకంటే అతను ఫోకస్గా లేడు, మెమరీ తక్కువ ఉంటుంది. మెమరీ తక్కువ ఉంటుంది కాబట్టి ఇతను ఎలాంటి సెక్టార్లో వెళ్ళే అవకాశం ఉంటుందని కూడా చూడవచ్చు. సరే, ఇక్కడైతే పోయింది. ఇప్పుడు D24లోకి వద్దాం. రాశి చక్రం మనకి ప్రామిస్ యావరేజ్కి వెళ్తుంది. ఇమీడియట్లీ ఇక్కడ మీరు రైట్ క్లిక్ ఇచ్చారనుకోండి, చూస్ డివిజనల్ చార్ట్లోకి వెళ్ళి D24 longitude latitude open చేయండి. మనకి D24 longitude longitude వచ్చింది. ఇక్కడ ఫోర్త్ లాట్ ఎవరయ్యారు? మనకు శుక్రుడు అయ్యాడు. ఈ శుక్రుడు కూర్చున్నాడు ధనిష్ట నక్షత్రం మీద, బుధుడు కూర్చున్నాడు ధనిష్ట నక్షత్రం మీద, సేమ్ నక్షత్రం జన్మతార. అంటే ఇతను నేర్చుకోవాలనిపిస్తే నేర్చుకుంటాడు, అనిపిస్తే నేర్చుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. చదవాలని అనిపించలేదే నేర్చుకోడు. అక్కడ విపత్తారు మనకు సపోర్ట్ చేస్తుందిగా, అంటే అక్కడేమో మెమరీ ఉండట్లేదు, లెర్నింగ్ ఉంది. ఇక్కడ నేర్చుకోవాలనిపిస్తే నేర్చుకుంటాడు. రూల్ 1. జూపిటర్ పూర్వపాలకంలో కూర్చున్నాడు. ధనిష్ట నుంచి పూర్వపాలకుని మీరు లెక్కండి. ఇప్పుడు ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి, అశ్విని, భరణి, నైదం తార పడింది. అంటే ఇక్కడ ఇతనికి ట్రెడిషనల్ లెర్నింగ్ అనేది ఇంట్రెస్ట్ లేదు. అంటే ట్రెడిషనల్ వేలో అతనికి వెళ్దామని లేదు కాబట్టి అతను పక్కన పెడదాం. కానీ గురుడు అంటే ఇక్కడ మనకి ఇంటెలిజెన్స్ కారకుడు. ఇతని ఇంటెలిజెన్స్ లెవెల్స్ ఎలా ఉండే, ఇక్కడ ఫోర్త్ హౌస్ కారకత్వం గురుడు ఏం చేస్తున్నాడు? ట్రెడిషనల్ లెర్నింగ్ని ఇష్టపడుతున్నా. అంటే తెలివి తక్కువడనేం కాదు, తెలివి గల్లడా కాదని మనం ఇందాక దాంట్లో చూస్తేనేమో D5 నుంచి గురుడిని చెక్ చేయాలి. దీంట్లో నుంచి చూస్తేనేమో D5 ఎవరు అయ్యారు ఇక్కడ మనకి? కుజుడు అయ్యాడు, మార్స్.
ఆశ్లేష మీద కూర్చున్నాడు, గురువు వచ్చి పూర్వపాల్గుణ మీద కూర్చున్నాడు. ఆశ్లేష మఖ పుబ్బ విపత్తార. ఇతని ఇంటెలిజెన్స్ లెవెల్స్ కూడా పెద్దగా పనిచేయట్లే. నేర్చుకోవాలంటే నేర్చుకుంటాం, లేకపోతే లేదు. ఇప్పుడు మార్స్ నుంచి మెర్క్యూరీ కెపాసిటీ ఎలా ఉంది? ఆశ్లేష ధనిష్ట, ఆశ్లేష మఖ పుబ్బ ఉత్తర హస్త చిత్త సాధకతార. ఇతను ఫోకస్ చేస్తే కనుక, ఇతనికి ఇష్టం ఉండి నేర్చుకునే దాంట్లో ఉంటే కనుక ఇతను కొద్దిగా లెర్నింగ్ బాగుంటుంది, నేర్చుకోగలడు ఫోకస్ చేస్తే. అంటే ఇంటెలిజెన్స్ ఏం లేదు, అర్థమైందండి, కానీ మెమరీ ఉంది. ఎందుకంటే సాధకతారలో ఉంది కాబట్టి కుజుడు నుంచి, కుజుడు ఇక్కడ పంచమాధిపతి D4కి, D24కి. ఆ కుజుడి నుంచి బుధుడు ఏ కెపాసిటీని ఇస్తున్నాడు? మెమరీ, ఏదన్నా గుర్తు పెట్టుకోగలిగే కెపాసిటీ ఉందా చదివితే కనుక. ఒకటి చదవాలా లేదా అంటే శుక్రుడు ఏ నక్షత్రమే కూర్చున్నాడో బుధుడు అదే నక్షత్రమే కూర్చున్నాడు. చదవాలనుకుంటే చదువుతాను, లేదా లేదా జన్మతార నిర్ణయం. కానీ గుర్తు పెట్టుకోవాలనే విషయం ఏదైతే ఉందో మెమరీ అనేది, అది సాధకదారులో పడ్డాడు కుజుడి నుంచి. మెమరీ 5th house lord, ఆ లార్డ్ నుంచి D24లో బుధుడు సాధకదారులో పడ్డాడు. నేను నేర్చుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి అనుకుంటే అతను ఎఫర్ట్ చేస్తే గుర్తు పెట్టుకోగలడు. ఎఫర్ట్ చేయాలి ఇక్కడ. సాధకదారు ఎప్పుడైనా సరే మనం ఎఫర్ట్ చేస్తే ఫలితం ఖచ్చితంగా పొందుతాం. ఎందుకంటే సాధకదారు అంటే ఒక ప్రామిస్ ఉంది, నువ్వు పని చేయి నీకు ఫలితం ఉంటుంది. విపత్తారు నువ్వు పని చేసినా కూడా ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ప్రతిదార నువ్వు పని చేస్తుంటే ఎవరో ఒకళ్ళు అపోజిషన్ చేస్తుంటారు. కానీ సాధకదారు అట్లా కాదు, నువ్వు పని చేయి నీకు ఫలితాన్ని ఇస్తారని గాడ్ బ్లెస్సింగ్ అంటారు. ఇంతవరకు మనకి ఒక ప్రామిస్ అయితే వచ్చింది, ఏదైనా గుర్తుపెట్టుకోగలడు కష్టపడి చదివితే. కుజుడి నుంచి చూసుకుంటే అతని ఇంటెలిజెన్స్ అంతగా లేదు, అంత క్రియేటివిటీనెస్ అయితే ఉండదు వర్క్లో, అంత స్కిల్ అయితే ఉండదు. గురుడు స్కిల్నెస్ ఉంటాడు, ఇంటెలిజెన్స్ అంటే స్కిల్స్, కానీ ఇక్కడ గుర్తు అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ మనం ఒక పిల్లవాడి జాతకంలో మనం చెక్ చేయాలి. ఒక 15 ఏళ్ళ పిల్లవాడి జాతకం, చిన్న పిల్లల విషయాలన్నా ఎందుకు వీళ్ళు చదవలేకపోతారు, ఎందుకు మార్కులు రావట్లేదు అంటే ఇట్లా చెక్ చేయాలి. ఇప్పుడు వీళ్ళు ఏదైతే బాగా గుర్తుపెట్టుకోగలరు అది చాలా ఇంపార్టెంట్. ఏదైతే బాగా గుర్తుపెట్టుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ మనం ఒకసారి ఎడ్యుకేషన్ మనకి బుధుడిని తీసుకుంటాం కాబట్టి, లెర్నింగ్ కెపాసిటీ బుధుడు కాబట్టి ఇక్కడ బుధుడిని D1లో సెంటర్ చేయండి. ఆశ్లేష మీద కూర్చున్నాడు కదా, ఇప్పుడు మీరు ఒక్కొక్క గ్రహాన్ని చెక్ చేయాలి, కంగారు లేకుండా. ఒక్కొక్క గ్రహం ఫస్ట్ మనం సూర్యుడి దగ్గరికి వద్దాం. సూర్యుడు ఎక్కడ కూర్చున్నాడు? పునర్వసు మీద కూర్చున్నాడు. పునర్వసు అనేది ఆశ్లేష నక్షత్రానికి మిత్రత కాబట్టి సూర్యుడు సపోర్ట్ చేస్తున్నాడు ఎడ్యుకేషన్.
సూర్యుడు సపోర్ట్ చేస్తున్నాడంటే వీళ్ళ ఫాదరు మంచి కాలేజీలో డొనేషన్ కట్టైనా చదివించగలిగిన క్యాపుల్ ఉంది వీళ్ళకి, వీళ్ళ ఫ్యామిలీకి అని. సూర్యుడు అంటే ఫాదర్ని తీసుకుంటాం, అర్థం. రెస్పెక్టెడ్ స్కూల్స్లో మంచి మంచి కాలేజీల్లో మంచి గ్రేట్గా మా పిల్లోడు ఉండాలని చెప్పి జాయిన్ అయితే చేస్తుంటాడు. సూర్యుడు అనేది మనం పొలిటికల్ సైన్స్ని తీసుకుంటాం, పాలిటిక్స్ని తీసుకుంటాం, అర్థమైందండి. ఈ పొలిటికల్ సబ్జెక్టులు నేర్చుకునే ఇంట్రెస్ట్ అయితే సూర్యుడు మిత్రతారలో పడ్డాడు కాబట్టి సపోర్ట్ చేస్తున్నాడు. రూల్ 1 అది. ఇది మనకి ఇది ప్రామిస్ ఎక్కడ చెక్ చేస్తున్నాం? రాశి చక్రంలో D1 చార్ట్లో. ఇప్పుడు మూన్ పరిస్థితి ఏంటి? మూన్ చిత్తా నక్షత్రంలో కూర్చున్నాడు. చిత్తా నక్షత్రం ఏమైంది మనకి ఇక్కడ చూడండి. ఆశ్లేష నుంచి ఆశ్లేష మక పుబ్బ ఉత్తర హస్త చిత్త సాధన తార. చంద్రుడు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఇతను మనసు పెడితే మళ్ళీ పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. అది ఒకటే కాదు, చంద్రకారకత్వాలకు సంబంధించిన సబ్జెక్టులు కూడా నేర్చుకుంటాడు. ట్రావెలింగ్ అని, ఫుడ్ సెక్టార్స్ అని, అర్థమైందా? లిక్విడ్ క్యాషెస్, ఫైనాన్షియల్ సెక్టార్స్ ఇలాంటివి కూడా మనం కుర్రాడు సపోర్ట్ ఉంది. ఒకటి పొలిటికల్ సైన్స్, ఒకటేమో ఇలాంటి సెక్టార్స్. ఈ రెండు కాంబినేషన్ చూసుకున్నాం అనుకోండి, కామర్స్ తీసుకోవచ్చు. మూడోది మార్స్, కృత్తిక సపోర్ట్ చేస్తుంది. కృత్తిక నక్షత్రంలో ఎవరు కూర్చున్నారు? మార్స్ కూర్చున్నాడు. చూడండి, ఆశ్లేష మక పుబ్బ ఉత్తర అంటే క్షేమదారులో మార్స్ పడ్డాడు. ఇక్కడ మార్స్ని పక్కన పెట్టండి ఫస్ట్. దీన్ని క్షేమదారులో పడ్డాడు కాబట్టి ఇతను అవి నేర్చుకుంటా ఈ ఎలక్ట్రికల్ సెక్టార్స్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెకానికల్ కానీ ఉంటుంది. ఇది సపోర్ట్ చేస్తుంది ఇంజనీరింగ్ సెక్టార్ అనేది ఒకటి మనకి ఒక కన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్లో. అది మార్స్ మనం కొంచెం ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. సెకండ్ జూపిటర్, ఆశ్లేష నుంచి రోహిణి కాబట్టి జూపిటర్ సపోర్ట్ చేయట్లేదు కాబట్టి జూపిటర్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వీనస్ పుష్యమి, వీనస్ సపోర్ట్ చేస్తున్నాడు చూడండి. ఇప్పుడు మార్స్ సపోర్ట్ చేశాడు, వీనస్ సపోర్ట్ చేశాడు. ఇతన్ని మనం తీసుకెళ్తే కనుక ఈ సివిల్ సెక్టార్ వైపు, ఇంజనీరింగ్ సెక్టార్ వైపు తీసుకెళ్తే ఎలా ఉంటుంది, ఇంటీరియర్ సెక్టార్ వైపు ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచించవచ్చు. ఇంజనీరింగ్ సెక్టార్స్ వైపు కూడా తీసుకెళ్ళవచ్చు. ఈ రెండు బాగున్నాయి కాబట్టి. ఇంకా తర్వాత శని పూర్వభాద్ర, ఖచ్చితంగా నేను సివిల్ ఇంజనీరింగ్ చేయండి బాగుంటుందండి. సివిల్ ఇంజనీరింగ్ తర్వాత ఆటోకాడ్ చేస్తే అతను సక్సెస్ఫుల్గా వెళ్తాడు. ఎందుకంటే శని సపోర్ట్ చేస్తున్నాడు.
ఎందుకంటే పుష్య నక్షత్రంలో కూర్చున్నాడు కాబట్టి పూర్వభాద్రలో కూర్చున్నాడు. రాహు ఉత్తరాభాద్ర, రాహు సపోర్ట్ చేస్తున్నాడు. కేతు కొద్ది లేకపోతే రాహు అంటే మ్యాక్సిమం ఇతను మనం ఏంటంటే సివిల్ సెక్టార్స్ వైపు ప్లానింగ్, ఆటో క్యాడ్ ఇలాంటివి అంటే కన్స్ట్రక్టెడ్ ఏదైనా సరే. ఇంజనీరింగ్లో కూడా మనకి అనలిస్టుల దాకా వెళ్తారు, ఆర్కిటెక్ట్లు, అనలిస్టులు, వీటిలో కూడా ఇతను సక్సెస్ అవుతాడు. అంటే 2 సెక్టార్స్ అంటే ఇంజనీరింగ్ అయితే చేపియొచ్చు. రూల్ 1 అనేది మనకి ఇది చెప్పింది. రూల్ 2లోకి వెళ్దాం. రూల్ 2లో ఎవరు బాగున్నారు అది కూడా చెక్ చేద్దాం. రూల్ 2లోకి వచ్చేసరికి మళ్ళీ D24లోకి వెళ్దాం. రూల్ 24లో మళ్ళీ బుధుడిని సెంటర్ చేశాను, ధనిష్ట. ఈ ధనిష్టకి ఆరుద్ర సపోర్ట్ చేస్తుంది ధనిష్టకి ఆరుద్ర సంపత్ సూర్యుడు సపోర్ట్ చేస్తున్నాడు. మంచి కాలేజీలు వస్తాయి మళ్ళీ ఈసారి కూడా గ్రేట్ కాలేజెస్. మూన్ సపోర్ట్ చేస్తున్నాడు, పూర్వపాలకుల్లో కూర్చున్నాడు ధనిష్టకి. ధనిష్ట నుంచి పూర్వపాలకుని లెక్క వేయండి మనకి, అది సపోర్ట్ చేస్తున్నా. ధనిష్ట సపోర్ట్ చేయట్లా, మూన్ ఇక్కడ కొద్దిగా సపోర్ట్ చేయట్లా, అంటే మనసు కొద్దిగా ఇదిగా ఉంది అని. తర్వాత మార్స్ ఆశ్లేష, ధనిష్టకి ఆశ్లేషకి సపోర్ట్ ఉందా? ఇక్కడ మార్స్ కూడా పెద్దగా సపోర్ట్ చేయట్లే. జూపిటర్ పూర్వపాలకుని ధనిష్టకి చేయట్లా. వీనస్ ధనిష్టానే. శాటర్న్ అశ్విని సపోర్ట్ చేస్తున్నాడా? ధనిష్ట, శతభిష, పూర్వభద్ర, ఉత్తరభద్ర, శాటర్న్ సపోర్ట్ చేస్తున్నాడు. శాటర్న్ ఏంటి మనకి ఆర్కిటెక్ట్, గుర్తుపెట్టుకోండి. పైగా పురాతన ఆర్కిటెక్ట్స్ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్స్, వీళ్ళందరూ శని అధీనంలో ఉంటుంది వాళ్ళ కర్మలో. కర్మలో శని అధీనం ఆర్కిటెక్ట్స్ ఉంటుంది. ఈ ఇంజనీరింగ్ సెక్టార్లో కూడా ఆర్కిటెక్ట్స్ వెళ్ళే ఛాన్స్ ఉంది. ఈ రెండు సపోర్ట్ చూసుకున్నాం. మనకి శని సెంటర్ అయ్యాడు రాశి చక్రంలోను అంశ చక్రం అయినా D24లో శని బాగుంటాడు, అక్కడ కుజుడు బాగున్నాడు. ఇప్పుడు ఇంకో దాంట్లోకి వస్తాం మనం. దీంట్లోకి వచ్చినప్పుడు అంశ రూల్స్లోకి వెళ్ళారు అనుకోండి, D10లో శని ఏ పరిస్థితిలో ఉన్నాడు? బ్రహ్మయోగంలో ఉన్నాడు. బ్రహ్మయోగం అంటే అన్ని ఏదైనా సరే ప్రొడక్టివిటీ అనేది ఉంటుంది. ఇప్పుడు క్రియేటివిటీ, ప్రొడక్టివిటీ బ్రహ్మయోగం ఉన్న వాళ్ళకి ఉంటుంది.
కాబట్టి శనిని మళ్ళీ సెంటర్ చేసుకున్నాం, కెరీర్ పరంగా కూడా బాగుంటుంది. ఫైనల్ టచ్ ఎక్కడ ఇస్తారంటే మీరు దీనికి ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చారు. రైట్ క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి పుష్కరాంశ అంటే పుష్కర భాగం మీద క్లిక్ చేయండి. పుష్కరాంశలో ఏ ఏ గ్రహాలు కూర్చుని, వీనస్ కూర్చున్నాడు, శాటర్న్ కూర్చున్నాడు, కేతు కూర్చున్నాడు, థర్డ్ హౌస్ లో అటు కూర్చున్నాడు. థర్డ్ హౌస్ అంటే ఏంటి? ఆల్మోస్ట్ మనకి ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్ వెళ్తాం మనం, ట్రావెలింగ్ వెళ్తాం. శని బాగున్నాడు కాబట్టి ఇతనుని సివిల్ ఇంజనీర్ కానీ ఏ ఇంజనీర్ అయినా కానీ కన్స్ట్రక్షన్ అనేది ఆటోకాడ్ లాంటి కోర్సెస్ అనేది చిన్నప్పటి నుంచి ఆర్కిటెక్ట్ అనేది నేర్పించండి అని చెప్పాలి. హార్డ్ వర్క్ అనేది చిన్నప్పటి నుంచి నేర్పించండి, పిల్లడి చేత పని చేపించండి అని చెప్పి ఫస్ట్ పనులు చేపించడం నేర్పించాలి, చిన్న పనులతో సహా తల్లిదండ్రులకి ఇచ్చే గైడెన్స్ అది. ఎందుకంటే ఇది దైవాంశ శని. శని రెండిట్లో బాగున్నాడు, పుష్కర భాగం కూడా పుష్కరాంశం కూడా వచ్చింది కాబట్టి శనికి సంబంధించిన సెక్టార్ ఫిక్స్ అనమాట. మనకి శనికి సంబంధించిన సెక్టార్స్ చాలా ఉన్నాయి. ఐరన్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ప్లంబింగ్ సెక్టార్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ శని అధీనంలో ఉంటాయి. రోడ్స్ అండ్ బిల్డింగ్స్, అర్థమైందండి, ఆర్కిటెక్ట్, పురాతత్వ ఏదైనా సరే శని అధీనంలోకి వెళ్ళి దీనికి సంబంధించిన చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ కోర్సెస్ అనేది చేపించు. సపోర్ట్ ఇస్తున్నాడు, ఒక్క శని ఇచ్చాడు ఫైనల్గా. అంటే ఒక ఎడ్యుకేషన్ మనం ఎంత డీప్గా తీసుకెళ్ళొచ్చు అని అర్థమైంది అనుకుంటున్నా. ఎందుకంటే డీప్గా ఎడ్యుకేషన్ నేనే తీసుకెళ్ళలేను. అంటే the best guidance అనేది మీరు పేరెంట్స్కి ఎడ్యుకేషన్ సెక్టర్లో ఎలా ఇవ్వాలి, వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎలా మోటివేట్ చేయాలి, ఎలా తయారు చేయాలి, అర్థమైందా? వాళ్ళకి డ్రాయింగ్ సెక్టార్స్ నేర్పించండి, అర్థమైందా? ప్లానింగ్స్ వాళ్ళ దగ్గర చాలా బాగుంటుంది. వాళ్ళు ఇలా చూడంగానే కన్స్ట్రక్షన్ ప్లానింగ్ చెప్పగలుగుతారు. వాస్తు నేర్పించండి అంట. శని వాస్తుకు అధిపతి. ఒక బిల్డింగ్ వాస్తు కానీ ఏదైనా సరే ఒక వస్తు రూపాన్ని వాస్తును డిజైన్ చేయాలంటే శని. అతను కళాకారుడు, శని వాస్తులో కళాకారుడు, వస్తువులను డిజైన్ చేయడంలో మ్యానుఫ్యాక్చరింగ్లో శని కళాకారుడు. ఇప్పుడు ఈ శని ఏ ఏ భావాల ఆధిపత్యాన్ని తీసుకున్నాడు? పంచమ షష్టాధిపత్యాన్ని తీసుకున్నాడు, అర్థమైందా? పంచమ షష్టాధిపత్యం, కెరీర్లో మళ్ళీ షష్టాధిపత్యం, మళ్ళీ అంశలో కూడా సప్తమ అష్టమాధిపత్యం. అష్టమం కనెక్షన్ వచ్చింది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఇంజనీరింగ్ సెక్టారు, అందులోను ఇది డిజైనింగ్ సెక్టార్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. చిన్నప్పటి నుంచి కన్స్ట్రక్షన్ డిజైన్స్ కానీ మెకానికల్ డిజైన్స్ కానీ వీళ్ళ ఆర్కిటెక్ట్లు అవుతారు వీళ్ళు. అర్థమైందండి? అర్థమైంది అనుకుంటున్నా. ఇది చిన్న వీడియో ఆఫ్ చేస్తా.